Gangula Prabhakar Reddy గారికి, జిల్లా నంద్యాల జిల్లా అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డికి, రేణుకమ్మకి, శ్రీదేవమ్మ గారికి, శ్రీలతమ్మ గారికి, మధుసూదన్ అబ్జర్వర్గా వచ్చినటువంటి మధుసూదన్కి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఏం పేరమ్మా రేణుకమ్మ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. ఏదున్నా పైన ఆదేశిస్తారు, మనం అమలు చేస్తూ ఉంటాం, ప్రాబ్లం ఏం లే. ఇక్కడ బాధలు ఎవరికి తెలిసలేదు అవన్నీ కూడా. ఎంతసేపు మేము చెప్పినాము, ఈ డేటు ఇంకా రాలేదు అనే పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి వాస్తవమే కాదనిలే. ఏదున్నా గ్రామాలకు పోతే వాళ్ళు అడిగే క్వశ్చన్లకి మనం చెప్పే పరిస్థితి కూడా లేము మనం. ఏదున్నా కూడా వాళ్ళు మాట్లాడే మాటకి మనం సమాధానం చెప్పే పరిస్థితిలో లేమంటే వాళ్ళ బాధలు ఎన్ని ఉంటాయని చెప్పేసి కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గ్రామాల్లో వలసలు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళా వర్షాలు ఎక్కువైపోయి వర్షాలు వర్షాకాలంలో పనులకు పోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఉన్నా ఈ టైంలో మనం చేయాలి. ఏదున్నా ఈ మధ్య ఉగాది లోపలే ఏదైనా చేసేదానికి చెప్పినారు కాబట్టి ఇక చేయగలుగుతారని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. వాళ్ళు ఏమంటారంటే గ్రామాలకు పోతే ఉన్నప్పుడే మాకు చేయలేదు, ఇప్పుడు అన్నీ అడుగుతారు, మీరు క్వశ్చన్లు అడుగుతారు, మాకు ఈ బిల్లులు రాలేదు. పోతే ఒకటి కాదు అడిగేది వాళ్ళు, బిల్లులు రాలేదనేవాళ్ళు వాళ్ళు, మా ఇంటి బిల్లులే పడలేదనేవాళ్ళు వాళ్ళు, పనులు చేసినాము, సచివాలయాలు కట్టినాము, మాకు బిల్లులే రాలేదు, మేమంతా మెత్తగైపోయినాం అనేవాళ్ళు. ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడినప్పుడు కొద్దిగా టైం పడుతుంది కాబట్టి కొంత ఆరు నెలలు అయిపోయింది మేము చెప్పినాము చెప్పి అని మన మధుసూదన్ అబ్జర్వర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏం తప్పేం లేదు దాంట్లో. అంటే ఇక్కడ పరిస్థితి కూడా ఎట్లుందంటే ఇంతవరకు ప్రజలు మన పార్టీకి బలంగా ఉండాలంటే కూడా గొప్పతనమే. ఎందుకంటే ఇప్పుడు పెట్టే కష్టాలు ఎట్లున్నాయంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రకంగా చూసినా కూడా ఏదైనా మీటింగ్ల పైన కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు గ్రామాల్లో. ఎందుకంటే అధైర్యపడుకోకుండా ఇంకా మనం ఉన్నామని ధైర్యంతో వాళ్ళంతా వచ్చి పార్టీలో వాళ్ళంతా పాల్గొనడం జరుగుతుందని కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. మేము మీరేం పైన చెప్తారు పర్వాలే, మళ్ళీ ఇక్కడ కింద స్థాయిలో వాళ్ళు మన జిల్లా నాయకులు చెప్తారు పర్వాలే, కింద స్థాయి చేసేవారికి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా చేయాల్సి ఉందే, ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసేదానికి అందరూ కూడా ముందు ఉండాలా, పని చేయాల్సి ఉందే కాదనిలే. ఏదన్నా వాళ్ళు చెప్పే క్వశ్చన్లు కూడా ఆన్సర్లు మనం ఇస్తా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదున్నా చేస్తామని చెప్పేసి మీకు ఏ విధంగా మేము ఉంటామని చెప్పేసి మేము గట్టిగా హామీలు ఇవ్వగలుగుతా ఉన్నాం. వాళ్ళ కష్టాల్లో ఉంటే కూడా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈరోజు ఈ పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమో మనకు తెలియదు, కానీ మన రా మన నియోజకవర్గాలు ఉండే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఆ ఎమ్మిగనూరు చేయలేదంటారు, మంత్రాలయం చేయలేదంటారు, ఆదోని చేయలేదంటారు, ఆలూరు చేయలేదంటారు.
ఇట్లా మా గ్రామాల మా నియోజకవర్గ పేరు వచ్చినాయి కాబట్టి చెప్పగలుగుతా ఉన్నాం. అందుకే ఇంకా టైం పడుతుంది. ఏదో అంత అర్జెంటుగా మీరు చేయాలంటే కూడా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదున్నా కూడా ఎంత వీలైతే అంత తొందరగా చేసి ఈ కమిటీలు ఇచ్చేదాన్ని కూడా మా వంతుగా మేము కృషి చేస్తామని. ఇప్పుడు మామూలుగా ఆధునిక విషయానికి ఇప్పుడే మా వాళ్ళని అడిగినా, ఏమన్నైతే గ్రామాలకు పంపించి అవన్నీ ఎంతవరకు చేశారని చెప్పేసి అంటే ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి సార్, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్. ఎందుకంటే జిల్లా స్థాయిలో ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా ఏం చెప్తా అంటే మొదట కమిటీ చేయమంటారు, తర్వాత ఆధార్ కార్డులు తీసుకోమంటారు, తర్వాత మళ్ళీ వద్దు అని చెప్పేసి మళ్ళీ అవన్నీ పంపించిన కమిటీలు అన్నీ వాపసు పంపించేసి మళ్ళీ ఐడి కార్డులు కావాలంటారు. ఇన్ని రకాలుగా కాకుండా ఒకటేసారి ఆలోచన చేస్తే ఒకేసారి మనం ఏదైనా చేయగలుగుతాము. అవుతూరి వాళ్ళేమో పేర్లు ఇమ్మంటారు, ఆధార్ కార్డు కావాలంటారు, మళ్ళీ తర్వాత ఫోటోలు కావాలంటారు, ఐడి కార్డు కావాలంటారు. ఇన్ని రకాలుగా మీలో లోపాలు పెట్టుకొని మళ్ళీ మమ్మల్ని ఉన్నోళ్ళు అంటే ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకే అందరూ అదే అంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి సార్ సార్ మీరు మాకేం మా పరిస్థితి ఏమని. పోయే వాళ్ళకి చేసే వాళ్ళకి బాధ అయిపోయింది. అదే ఏదున్నా కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన బాగుంది. ఏంటంటే రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయి నుంచి బలోపేతం చేయాలి పార్టీ అని చెప్పేసి. ఏదున్నా ఇప్పుడు బలంగానే ఉంది, ప్రాబ్లం ఏం లే. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది కాబట్టి ఎలాంటి సమస్య లేకుండా ఈరోజు అంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఏదో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మనం అధికారంలో చూడాలా, ఆయన ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి గట్టి పట్టుదలతో ఉన్నారు. మా మంగమ్మ అట్ల వాళ్ళు కూడా ఉంటారు, బాగా గట్టిగా నిలబడి ఏమి ఆ కోసిలో ఏగలంటేనే కష్టం. అట్లా వాళ్ళు కూడా ఈరోజు ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు. అందుకే ఏదున్నా కూడా చేస్తాం, చేసే పరిస్థితి లేదనే పరిస్థితి కాదు. ఏదున్నా కూడా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. ఏదున్నా పార్టీని బలోపేతం చేసేదానికి కూడా అందరూ రెడీగా ఉన్నారు. ఏదైనా ఏ వాళ్ళు ఏమంటారంటే, ఏం చంద్రబాబు నాయుడు చేసిండా మూడేళ్ళు ఆయన కనపడి కూడా పోయిండే అని చెప్పా. చంద్రబాబు నాయుడు ఏడ కనపడాడు? మూడేళ్ళు ఏడాడ కనపడలేదు ఆయన. ఆ ఏడో మళ్ళీ ఎలక్షన్లో ప్రజల్లో మార్పు వచ్చా, మళ్ళీ ఏం మార్పు వచ్చిందో, మళ్ళీ ఈవీఎంలు జరిగినాయో ఆ ఈవీఎంల పొరపాటు మనకు తెలియదు కానీ మేమే మీకే ఓటేసామంటారు. మళ్ళీ ఏమో అది తెలియదు కానీ మళ్ళీ అదే అంటారు. ఏమన్నా ఆయన వచ్చిందేం సార్, అసలుకి ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టలే, మున్సిపాలిటీలో పాల్గొనలే, ఏమి లేకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోయా, మీరు ఇంత చేసేది ఏముంది అని వాళ్ళే అంటారు మమ్మల్ని. ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు. ఏదున్నా కూడా ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎవరెవరైతే పదవులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఏదో రమ్మంటారో వస్తాము, ప్రాబ్లం లేదు. చేసేదానికి కూడా ఏమంటే ఆయన ఐడెంటిటీ కార్డు జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే ఐడెంటిటీ కార్డు ఇస్తే రేపు ముందు భవిష్యత్తులో కూడా మన పార్టీ అధికారంలోకి వస్తే కూడా నేనేమనేది కూడా చూపిస్తానని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి ఆ విషయాన్ని మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఈ విధంగా ఉండదు, టూ పాయింట్ జీరో ఉంటుంది అనేది. అంటే వాళ్ళు టూ పాయింట్ జీరో అంటే వాళ్ళకే తెలుసు, పల్లె వాళ్ళకి, మనం ఏ మనకే తెలుసు సరిగ్గా అది టూ పాయింట్ జీరో అంటే. మళ్ళీ అదేమని చెప్తారా పెద్దలు అంటే అది కూడా చెప్పరు.
Two point zero
పరిపాలన అంతా మీతోనే అని చెప్పి చెప్పినాడు కదా.
two point O అదే మన టీ పాయింట్ ఓ అదే టూ పాయింట్ ఓ అంటే ఏమనేది ఎవరికి తెలియదు. మన ఏమైనా సుబ్బా మన మామకు తెలుసు, మధుసూదన్ చెప్పు, వాళ్ళు ఏం టూ పాయింట్ ఓనో అనేది కూడా ప్రజలకు ఏం తెలుస్తుంది.
గ్రామాల్లో పరిపాలన వాళ్ళతో కాదు.
ఏదో చేస్తాడప్పా మా నాయకుడు వస్తాడు గ్యారెంటీగా మీకు మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పేసి చెప్పగలుగుతా ఉన్నాం. అయినా అధైర్యపడుకోకుండా ఏ దాన్ని పిలిచినా వస్తారు. గ్రామాల్లో మాలాంటి వాళ్ళు పోయినామంటే ఇంకా అడిగేది ఎక్కువ, అవి ఇట్లా ఇవి ఇట్లా అది మాకు ఇట్లా మాకు పోలీస్ స్టేషన్లో అని. ఇప్పుడు వాళ్ళ కష్టాల్లో ఉంటే పోలీసు వాళ్ళు ఎట్లా తయారయ్యారు మనందరూ తెలుసు. ఎవరి మాట వినే పరిస్థితిలో లేదు. ఒక్క ఆ టీడీపీ వాళ్ళు ఏదైతే చెప్పగలుగుతారో వాళ్ళ మాట వింటారు. కానీ సార్ మా వాళ్ళు ఇట్లా పడినా అంటే మన వాళ్ళ మీద కేసు ఉంటుంది. వాడు మనం కానీ ఫోన్ చేస్తే మన మీదే కేసు, మనవాడు కొట్టించుకొని మళ్ళీ కేసు పెట్టకపోతే కూడా మన మీద కేసు ఉంటుంది. ఈ రకంగా బాధపడుతూ ఉండే పరిస్థితి కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం అంతా కూడా. అన్ని చోట్ల అదే ఉంది పరిస్థితి, ఏం నాది ఒకటే కాదు కానీ అన్ని చోట్ల అదే పరిస్థితి ఉంది అనేది కూడా అందరికి తెలుస్తుంది. ఏదున్నా కూడా చేస్తాం, ఏమి ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా ఇన్ని కమిటీలు చేయాలి ఇప్పుడు. గ్రామ కమిటీల్లో ఏడు కమిటీలు చేయాలి. మహిళా కమిటీ, రైతు committee, B C committee, S C committee, minority committee, యువత, తర్వాత సోషల్ మీడియా, ఇన్ని కమిటీలు చేయాలంటే ఊర్లో కూడా జనాలు దొరకాలి కదా. అది చూస్తూ ఉన్నాము. ఎందుకంటే అంది మన అంత అంత మనవాళ్ళని అనుకునే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడు ఇప్పుడు ఎట్లుందంటే ఎప్పుడు మనతో ఉంటాడో రేపు పొద్దున మారుతాడో తెలియదు. ఈ భయ పోలీసు వాళ్ళ భయంకి ఏదో అంటే పోలీసు వాళ్ళు పిలిపిస్తారు, ఊరికే వాళ్ళు పిలిపించి ఇబ్బంది పెడతా ఉంటారు. ఏమయ్యా నీది ఎక్కువైంది, ఏదో ఊర్లో ఎక్కువ చేస్తున్నావు అంటే ఊరికే ఏం నువ్వేం ఎక్కువైందంటే ఊర్లో నీది అప్పుడే కంప్లైంట్ వచ్చింది నాకు. మనం వాళ్ళ ఫోన్ చేసి మా వాళ్ళే సార్ ఏం అట్లా వాళ్ళు కాదు అని చెప్పి మనం సర్దు చెప్తా ఉన్నాము. ఇంకేమున్నా కూడా ఈ పరిస్థితి ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి. అందరూ కూడా సుముఖంగా ఉన్నారు చేసేదానికి. ఈ కమిటీలన్నీ కూడా చేసి త్వరలోనే అందిస్తామని చెప్పేసి కూడా అందరి తరఫున, ఆలూరు తరఫున, ఏమేమి తరఫున పత్తికొండ ఆల్రెడీ అయిపోయిందంట. రాయమ్మ వాళ్ళు ఏమైపోయింది ఏమో తెలియదు కానీ ఆలూరు అన్ని ఏమోనమ్మా నువ్వు మంచి ముందుండి పని చేసినావు, మాకేం తెలుదు. మా పరిస్థితి ఎట్లుంది, ఆలూరు ఏమినూరు మంత్రాలేమో పత్తికొండ అది ఆదోని పరిస్థితి ఎట్లున్నాయి. ఏదున్నా ప్రయత్నం చేసి ఇప్పుడు ఎందుకంటే పార్టీలో కూడా చాలామంది వచ్చినారు. మన మళ్ళీ కర్నూలులోనే కాదంటాడు, మళ్ళీ కర్నూలులోనే ఇంకా కాలేదంటాడు. మన ఈయన జిల్లా అధ్యక్షుడే చేయలేనట్టుగా పరిస్థితులు ఏముంటాయి ఇంకా. మరి ఇప్పుడు ఎందుకంటే పార్టీలే కూడా రాంపుల్లో ఎట్లా వాళ్ళు వచ్చినారు కాబట్టి త్వరగా పూర్తి చేస్తా అని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన మీరు ఎస్సీ మోహన్ రెడ్డి అయిపోయిందని చెప్పినా బాగుంటా.
ఆ? జిల్లా మళ్ళీ కాలేదని చెప్పినావు.
కాలే కాలేదు కాలేదు.
ఆ, ఆయన ఆయన చేయలేదు, మేము చేయలేదు అని అనుకుంటారు అందరూ కూడా. ఏదున్నా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం, ఏమి ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా టైం తీసుకొని ఏదున్నా కూడా చెప్పి గట్టిగా గ్రామాలు పంపించి చేస్తూ ఉన్నాము. ఎంత వీలైతే అంత త్వరగా ఇస్తామని చెప్పేసి కూడా నా నియోజకవర్గం తరఫున నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి వారు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వచ్చినటువంటి పెద్దలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదున్నా కూడా అందరూ కూడా ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని ఒక ధ్యేయంతోనే పనిచేస్తా ఉన్నారు అంతా కూడా. ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, చెప్పే అవసరం ఏం లేదు. ఏదున్నా కూడా ఆయన ముఖ్యమంత్రి గ్యారెంటీగా. మళ్ళీ ఈవీఎంలు చెప్తే ఏం చేస్తే చెప్పలేము, కానీ ఆయన అంటూ ప్రజల్లో ఉంది, ప్రజలు ఓట్లు వేస్తే కూడా ఖచ్చితంగా గెలుస్తా అని చెప్పేసి అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. Thank you.